Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే మళ్ళీ వాళ్ళ సీనియర్ సిటిజన్స్ గురించి చెప్పుకుందాం. ఎక్కువగా సీనియర్ సిటిజన్ జ్ఞాపక శక్తి చాలా తగ్గిపోతుంది అందరికీ. నిజమే కదా? ఎందుకు తగ్గుతుంది? వయసు ప్రభావం కొంత ఉంటుంది. తర్వాత ఏంటంటే మనకున్న ఆలోచనలు, మన యొక్క మైండ్ సెట్ బట్టి కూడా కొన్ని తగ్గుతాయి. కొంతమందికి పెద్దవాళ్ళు 100 సంవత్సరాలు వచ్చినా వాళ్ళకి చాలా మెమరీ ఉంటుంది. కానీ కొంతమంది చిన్న వయసు నుంచే తగ్గిపోతుంది, కొంతమంది 50-60 నుంచే తగ్గిపోతుంది. ఎందువల్ల తగ్గుతుందో వాటిని ఎలా నివారించుకోవాలో కొన్ని టిప్స్ తెలుసుకుందాం. చలో వీడియోలోకి welcome అండి. చెప్పాను కదా జ్ఞాపక శక్తిని ఎలా పెంచుకోవాలి, చిన్న రెమెడీస్. అయితే ఇదివరకు కూడా ఈ వీడియోలో కొన్ని చేశాను, అందులో కొన్ని పాయింట్స్ చెప్పాను. ఇవి చెప్పాను కదా, ఏదైనా ఒక టాపిక్ తీసుకుంటే దాని మీద మనం చెప్పడానికి చాలా రకరకాల టాపిక్, రకరకాల పాయింట్స్ దొరుకుతుంటాయి అదనమాట. అయితే నేను ఈ వీడియోతో పాటు వీడియో చివరిలోని మంచి ఆలోచన అని కొన్ని మాటలు చెప్తున్నాను. అది కూడా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? చలో. ఫస్ట్ ఏంటంటే అండి, శారీరక శ్రమ లేదనుకోండి రక్త ప్రసరణ సరిగ్గా జరగదు. ఎవరికైనా అంటే ఎవరు ఎంత చేయగలుగుతారో అంత చేయాలి. ఇప్పుడు ఏదో 2 ఏళ్ల పిల్లడు చేసినట్టు 10 ఏళ్ల పిల్లడు చేస్తే బాగుండదు కదా. ముద్దులా కూర్చున్నాడు అంటాం మనమే. 10 ఏళ్ల పిల్లడు చేసినట్టు 2 ఏళ్ల పిల్లడు చేయలేడు. అలాగే 40 వాళ్ళు 40లా చేయాలి, 50 వాళ్ళు 50, 60 వాళ్ళు 60, ఏ వయసుకు తగ్గట్టు ఆ వయసు శారీరక శ్రమ చేయాలి. నేను చెయ్యలేను, ఇన్నాళ్ళు చేశాను, అలసిపోయాను, చాలు నాకు ఇంకా రెస్ట్ తీసుకుంటాను అని ఎవ్వరు ఎవరి మైండ్లోనే అలా సెట్ చేసుకోకండి. చేద్దాము, ఎంత చేయగలుగుతామో అంత చేద్దాం. ఎందుకు కూర్చోవడం, ఖాళీగా కూర్చొని ఏం చేస్తాను? తప్పకుండా మనం ఏదో ఒక పని చేస్తుందాము, మన మైండ్ని మన బాడీని బిజీ పెట్టుకుందాం అనుకున్నాకండి. అప్పుడు ఏమిటవుతుందంటే రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. మైండ్కి కానీ బాడీకి కానీ ఎక్కడైనా కూడా రక్త ప్రసరణ జరిగి చక్కగా సవ్యంగా ఉందనుకోండి, మన హెల్త్ అండ్ వెల్త్ కూడా బాగుంటాయి. అయితే రక్త ప్రసరణ జరగడం వల్ల హెల్త్ ఎలాగూ బాగుంటుంది, కానీ జ్ఞాపక శక్తిని కూడా బాగా పెంచుతుందిటండి. చూసారా, 90 ఏళ్ళు 100 ఏళ్ళ వాళ్ళు కూడా కొంచెం వాళ్ళు ఎక్కువగాను ఇటు కూర్చొని అటు కూర్చొని కాకుండా ఏదో వాళ్ళు తోచిన పనులు చేస్తూ ఏదో చెందుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. అలా చేసిన వాళ్ళకి, అంటే అందరికీ కాదు, అలా చేసిన వాళ్ళకి రక్త ప్రసరణ చాలా ఎక్కువగా రక్త ప్రసరణ ఎంత జరిగితే వాళ్ళకి మెమరీ కూడా అంత ఎక్కువగా ఉంటుందట. కాబట్టి ఎవ్వరూ ఉంటూనే కూర్చోవద్దు. రక్త ప్రసరణ జరగాలి అంటే మనం కదలాలి, మన బాడీని కదపాలి. మనం ఇటు అటు మూమెంట్ ఉంటేనే అప్పుడు రక్త ప్రసరణ జరుగుతుంది, మన మెమరీ పెరుగుతుంది. తర్వాత ఏంటంటే మన మనస్సుకి ఉత్తేజంగాను ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండే కొన్ని కొన్ని అందరికీ ఒకటే ఉండవు కదా. నాకు రకమైన ఉంటాయి, మీకు రకమైన ఉంటాయి, ఎవరికి తోచింది వాళ్ళకు ఉంటాయి. అందులోని మీరు మనసును ఉత్తేజపరచుకుందుకి ఉత్సాహంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మరి ఎందులో ఇష్టమైతే ఏ ఏ దేంట్లో ఇష్టమైతే, కొంత పాట పాడడం ఇష్టం, కొంతమంది డ్యాన్స్ చేయడం ఇష్టం, కొంత పుస్తకాలు చదవడం, కొంత కామ్గా కూర్చొని చక్కగా అలా కూర్చోవడం ఇష్టం, కొంతమంది ధ్యానం చేయడం ఇష్టం.
కొంతమంది మాట్లాడడం ఇష్టం, కొంతమంది నవ్వడం ఇష్టం, ఇలా రకరకాలన్నమాట. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. అయితే ఎందులో మీకు ఇంట్రెస్టో అందులో ఉండి మీ మనసును ఉత్తేజంగాను ఉల్లాసంగా ఉంచుకోండి. ఆటోమేటిక్గా మెమరీ పవర్ ఉంటుంది. అంటే ఎప్పుడైనా మన మనసుగా ఎప్పుడు చెప్తాను కదా, మన మనసు ఎంత ఉల్లాసంగా ఉంటే ఏదైనా మన మొహం కూడా అంత కాంతివంతంగానూ ఉంటుంది, మన బాడీ అంత యాక్టివ్గా ఉంటుంది. సరే సరే మెమరీ పవర్ కూడా చాలా ఎక్కువగా పెరుగుతుందట. అలా ఉండడం వల్ల ఇంకోటి కూడానండి, జ్ఞాపకశక్తిని కోల్పోకుండాను అది నిరోధక శక్తిగా మనకు పనిచేస్తుంది. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్నాం అనుకోండి, మనకు అదొక నిరోధక శక్తిగా పనిచేస్తుంది. కాబట్టి తప్పకుండాను ఎప్పుడు ఏదో ఒక యాక్టివేట్ మనకు ఎవరి శక్తి కొద్దీ, ఎవరి దీని కొద్దీ, అంటే శక్తి అంటే బాడీ సహకరించేదాని కొద్దీ ఏదో టైంలో ఎంతో అంత యాక్టివ్గా ఉండడానికి, ఉత్సాహంగా ఉండడానికి చిన్న చిన్న పనులు, మీకు ఇష్టమైన పనులు చెయ్యండి. తప్పకుండా యాక్టివ్గా ఉంటాము. మన అంటే జ్ఞాపకశక్తి నిరోధించడం కూడా తగ్గిపోయి జ్ఞాపకశక్తి పెరుగుతుంది. తర్వాత ఏంటంటే మనకి ఇష్టమైన వ్యక్తులతోటి, స్నేహితులతోటి, ఫ్రెండ్ అయితే ఉండి బంధువులతోటి, కజిన్స్ తోటి, లేదంటే పిల్లలతోటి, కొంతమంది పిల్లలతో అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది వాళ్ళతోటి, లేదా మీకు ఇష్టం ఎవరితో కలిసి ఉంటే మీకు ఆనందంగా ఉంటుంది, ఎవరితో కలిసి ఉంటే మీరు ఉత్సాహంగా ఉండగలుగుతారు, ఎవరితో కలిస్తే మీకు మనసుకి హాయిగాను సౌకర్యంగాను ఉంటుంది. మనసు ఒకటే కాదు, బాడీ కూడా. కొంతమంది మాట్లాడుతుంటే, కొంతమంది ఇళ్ళకెళ్తే మనకు ఉండబుద్ధి అవుతూ వచ్చేయాలని ఉంటుంది, మొహమాటాన్ని కూర్చుంటాం, గొప్ప అనీజీ ఫీల్ అవుతాం. అలాంటి వాళ్ళకి ఇళ్ళకెళ్తే ఉన్న మెమరీ కూడా పోతుంది. అలా కాదు, మీకు ఇష్టమైన వాళ్ళ ఇంటికి, ఇష్టమైన వాళ్ళని కలవడము, ఇంటికే కలవడము, లేదు గుడికి వెళ్ళి ప్రశాంతంగా కూర్చోవడము, పార్కుకి వెళ్ళి చక్కగా ఆ గ్రీనరీని చూస్తూ, ఆ పచ్చదనాన్ని చూస్తూ, నేచురల్ బ్యూటీని చూస్తూ ఉండడము, ఇలా రకరకాలండి వాటితో ఎంజాయ్ చేయడం, చిన్న చిన్న పక్షుల్ని పెంచుకోవడం, చిన్న చిన్న పెట్టెలను కొంతమంది కుక్కలు పెంచుకుంటారు, వాటితో వాడు ఉంటే మీకు ఎంతో హాయిగా అనిపించింది అనుకోండి, మీ మెమరీ పవరు ఆటోమేటిక్గా పెరుగుతుంది. ముఖ్యంగా ఇవన్నీ ఎవరు పాటిస్తారంటే ఒంటరిగా ఉన్నవాళ్ళు, నేనేమి చేయలేను, ఒంటరిదాన్ని అయిపోయాను, ఒంటరి వాడిని అయిపోయాను, లేదా నాకు ఇంకా ఏవో అలా ఒంటరి సమస్యలు ఉన్నవాళ్ళు తప్పకుండా ఇవన్నీ ఫాలో అవ్వండి. తప్పకుండా మీకు మానసిక శాంతి లభిస్తుంది, మెమరీ పవరు పెరుగుతుంది. తర్వాత ఏంటంటే ఇల్లు చిందర వందరగా పడేస్తారు కొంతమంది, సర్దుకోరు, నీట్గా ఉంచుకోరు, ఓ పక్క దులుపుకోరు, ఓ సోఫాల్లో కవర్లు చక్కగా నీట్గా వేద్దామా అని చూడరు, లేదంటే హాల్ నీట్గా పెడదామా, నలుగురు వస్తారేమో, ఎప్పుడు ఎవరు ఏ టైంకి ఎవరింటికి ఎవరు వస్తారో తెలియదు కదా. ఇదే అమెరికా కాదు కదా, అపాయింట్మెంట్లు తీసుకొని వాళ్ళు పలానా రోజు పలానా గంటలకు వస్తారంటే అప్పటికప్పుడు ఇల్లు సర్దుకుందికి. మన ఇండియాలో ఎప్పుడు ఎవరు ఎలా వస్తారో తెలియదు. అందుకని ఇల్లు ఎప్పుడు నీట్గా సర్దుకొని ఉంచుకోవాలి. అది దీనివల్ల ఏంటంటే ఒక మెమరీ పవర్ తర్వాత సంగతి, మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఎంత చెత్తగా ఉందంటే అంత నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. బయటకి అందరూనండి వాళ్ళకి ఏమిటి ఇలా అన్నాం అనుకోండి, ఎవరిల్లో బాగుండదు, బాగోలేదంటే వాళ్ళకి ఏమిటి బోల్డ్ డబ్బు సంపాదిస్తున్నారు, మంచి పొజిషన్లోకి వెళ్తున్నారు. ఈ వెళ్ళిపోవడం ఈ తాత్కాలికం.
శాశ్వతంగా ఏది ఉంటుందో అది కావాలి. వాళ్ళకి మానసికంగా ఎన్ని ఉన్నాయో మనకి సమస్యలు తెలియదు కదా, అందరూ బయటకు అందరూ అన్నీ చెప్పుకోరు కదా. వాళ్ళకి మానసిక సమస్యలు ఎన్ని ఉన్నాయో, డబ్బు ఉంది, ఎన్నో సమస్యలు ఉంటాయి. దాంతో వాళ్ళు ఏమిటి ఒక రకమైన డిప్రెషన్లోకి, ఒక రకమైన నీరసంగాను అదో రకంగాను తయారవుతారు. అలాంటి వాళ్ళకి కూడా మెమరీ పవర్ చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి ఇల్లు నీట్గా శుభ్రంగా ఉంచి పాజిటివ్ ఎనర్జీ ఉండేటట్టు పెట్టుకుంటే ఇంత మనకి అస్సలు లేని కానీ మెమరీ పవర్ పెరుగుతుంది తప్ప అస్సలు పోవడం అంటూ ఉండదన్నమాట. తర్వాత ఏంటంటే ఏమన్నా ఈవెంట్స్ ఉంటాయి, పుట్టినరోజులు ఉంటాయి, మనకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు, లేదా ఇంట్రెస్ట్ లేని ఎవరికైనా మనం ఏం చేయాలంటే ఓ నోట్బుక్ లేకపోతే ఒక ఐప్యాడో ఓ ఫోనో ఎందులో మీకు ఎందులో వీలైతే అసలు అన్నట్టయితే ఓ డైరీ పెట్టుకుని ఆ డైరీలో పలానా వాళ్ళు పుట్టి ఆ నెలలో పుట్టిన వాళ్ళు పుట్టినరోజులు వాళ్ళందరివి నోట్ చేసుకోవడం, మ్యారేజ్ డే వాళ్ళు నోట్ చేసుకోవడం, వాళ్ళకి విషెస్ చెప్తూ ఉండడం. దానివల్ల ఏంటంటేనండి మన మెమరీ బాగుంటుంది. మనం ఈ రోజు ఆ డైరీ తీసుకుని ఈ నెలలో ఇవాళ ఎవరు పుట్టినరోజు, ఎవరు మ్యారేజ్ డే, లేకపోతే ఎవరి ఇంట్లో ఏ అకేషన్ జరిగింది, ఏదైనా అకేషన్ జరిగింది, వాళ్ళు గృహప్రవేశం ఉంది, వాళ్ళు ఫోన్ చేసి అవును రా నీ కింద సంవత్సరం నీది ఇదే డేట్కి గృహప్రవేశం ఉంది గుర్తుందా అంటారు. అవతల వాళ్ళు మర్చిపోతారు, కానీ మనం గుర్తుంచుకొని చెప్పామనుకోండి ఎంత ఖుషి అయిపోతారు. ఎంత అంటే అప్పుడు వాళ్ళు మన మెమరీని ఎంత మెచ్చుకుంటే ఎంత బాగా గుర్తుపెట్టుకున్నారా, thanks రా, నేనే మర్చిపోయాను నీకు గుర్తుందంటారు. అప్పుడు మనం ఏం చేస్తాం, ఇంకా మన మెమరీని పెంచుకుందుకు ఆలోచిస్తాం, మెమరీని పెంచుకుందుకు ప్రయత్నం కూడా చేస్తాం అన్నమాట. కాబట్టి ఇలాంటివన్నీ ఏంటన్నమాట ఈవెంట్స్ అన్నీ రాసి పెట్టుకోండి. మీకు మైండ్లో ఉంటే ఓకే, నో ప్రాబ్లం, కానీ రాసి పెట్టుకున్నాను అనుకోండి అదొక ఆనందం. ఎప్పుడూ తోచనప్పుడు తీసి చదువుతూ ఉంటే ఇంకా హాయిగానే ఉంటుంది. తర్వాతది సరి అయిన నిద్ర. నిజమే కదండి, సరి అయిన నిద్ర లేకపోతే ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి. మెమరీ పోవడం ఎలాగో పోతుంది, హెల్త్ బాగుండదు, తల తిరుగుతున్నట్టు, కళ్ళు తిరుగుతున్నట్టు, లేదంటే అన్ఈజీగా ఉండి అలా పడుకోవాలని ఉంటుంది, ఇంట్లో పని చేయాలని ఉండదు, ఎవరు వచ్చినా ఎంత చికాగ్గా ఉంటుందో, వీళ్ళు వచ్చేసారు ఇప్పుడు మన పీకల మీద అబ్బా చికాగ్గా ఉంటాయి. ఎందుకు చికాగ్గా ఉంటుంది మనకి? నిద్ర లేకపోవడం వల్ల. సరైన టైంకి తిని సరైన టైంకి పడుకున్నాం అనుకోండి, ఈ ప్రాబ్లమ్స్ ఏవీ రావు అనమాట. అందుకని ఒక టైం టేబుల్ ప్రకారం తినాలి, ఒక టైం టేబుల్ ప్రకారం పడుకోవాలి, ఒక టైం టేబుల్ ప్రకారం లేవాలి. మన డైజెషను బాగుంటుంది, అది బాగుంటే ఆటోమేటిక్గా ఆరోగ్యము బాగుంటుంది అనమాట. ఏంటంటే కొంతమంది కలత నిద్రలు, కొంతసేపు పడుకుంటారు, కొంతసేపు లేస్తారు, కొంతసేపు కలలు వస్తాయి, కొంతసేపు రకరకాల ఆలోచనలు వస్తాయి. అంటే ఇవన్నీ అందరికీ వస్తాయి, కొందరికని లేదు, అందరికీ వస్తాయి. వాటిని అధిగమించడానికి మనం ప్రయత్నం చెయ్యాలి. ఎలా చేస్తే ఎవడి అలవాట్ల ప్రకారం ఎలా చేసుకుంటే పోతుందో వాళ్ళు అలా చేసుకుంటూ ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు మంచి నిద్రపోగలిగారు అనుకోండి, ప్రశాంతంగా లేవగలుగుతారు, ప్రశాంతంగా పనులు చేసుకోగలుగుతారు, ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఎవరు వచ్చినా చిరునవ్వుతో నవ్వుతూ పలకరించి లోపలికి తీసుకొస్తాం. మన మెమరీ పవర్ కూడా అంతా పెరుగుతుందన్నమాట.
తర్వాత ఎప్పుడు మనం చెప్పుకునేది హెల్దీ ఫుడ్, ఆరోగ్యకరమైన ఆహారము. మనం తినే దాంట్లోని అదో ఇప్పుడు వెళ్ళిపోయి లక్షలు వేలు ఖర్చు పెట్టి మిలెట్స్ గిలెట్స్ అని కాదు, తెచ్చుకోగలిగే కెపాసిటీ ఉన్నవాళ్ళు తెచ్చుకొని తినండి, అరిగించుకునే శక్తి ఉన్నవాళ్ళను. లేదంటే మనం తినే దాంట్లో ఎంత పోషక విలువలు ఉన్నాయి, ఎంత తినగలుగుతున్నాము, ఎంత తింటాము, దీన్ని వాళ్ళు తిన్నామా? ఒక్కో రోజు ఎంత బాగా వండుకుని అన్నం తినలేము, తినలేక మధ్యాహ్నం 3 గంటల నుంచి ఆకలిస్తుంది, 4 గంటల నుంచి ఆకలిస్తుంది. అప్పుడు మనం పండు ఫలము ఏదో మనకు కావాల్సిన పోషక విలువలు మన బాడీలోకి ఏవి వెళ్తాయో జ్యూస్లో అంటే మజ్జిగ ఇలాంటివి ఏవైతే అవి తాగి కడుపు నిండా ఉందనుకోండి, ఆటోమేటిక్గా మన ఆలోచనలు బాగుంటాయి, మన మెమరీ కూడా బాగుంటుంది. హెల్దీ ఫుడ్ తీసుకోవడం వల్ల ఏంటంటే ఒక్క మెమరీకే కాదండి, హెల్త్కి బాగుంటుంది, హెయిర్కి బాగుంటుంది, కళ్ళకి బాగుంటుంది, మనస్సుకి ఇంకా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటాం. కాబట్టి తప్పకుండా హెల్దీ ఫుడ్ తీసుకోవడం కూడా ప్రయత్నం చేద్దాం. తర్వాత బ్లడ్ షుగరు, బీపీ, తర్వాత కొంతమంది వినికిడి ప్రాబ్లం, కొంతమందికి ఊబకాయం, ఒబెసిటీ ఉన్నవాళ్ళు, వీళ్ళు కొంచెం డల్గా ఉంటూ ఉంటారన్నమాట. ఎందుకంటే ఇవి ఈ ప్రాబ్లమ్స్ అనేవి హెల్త్లో ఉన్నప్పుడు, బాడీలో ఉన్నప్పుడు హెల్త్ అని కొంచెం అన్ఈజీగా ఉంటుంది. అయితే వీటిని ఏం చేయాలంటే మనం ఇలా ఉన్నాయి నాకని చెప్పేసి ఇలా కూర్చుంటే మనం అలాగే కూర్చుంటాం. లేదు, నా షుగర్ని నేను దాటించుకొని నేను షుగర్ని నార్మల్లో పెట్టుకోవాలి, నా బీపీ నార్మల్లో పెట్టుకోవాలి. వీటికి ఏముందండి, మన డైట్ జాగ్రత్తగా కంట్రోల్, పెద్దగా కంట్రోల్ చేసుకోకర్లే, జాగ్రత్తగా కొంచెం కంట్రోల్ చేసుకొని తర్వాత వాకింగు, ఎక్సర్సైజులు కంపల్సరీ. నన్ను అడిగి the best walking, walking, walking. నేను ఎప్పుడు ఎవరికి చెప్పినా వాకింగే చెప్తాను. నాకు ఇష్టమైన ఎక్సర్సైజ్ ఏంటంటే వాకింగే. ఎందుకంటే వాకింగ్ వల్ల అండి చెమటలు పట్టవు అంటారు, కానీ చెమటలు పట్టినా పట్టకపోయినా మన బాడీ తేలికవుతుంది, ఎన్నో తెలుసుకుంటాం. ఇప్పుడు జిమ్కి వెళ్తాం, ఆ జిమ్లో ఆ నాలుగు గోడల మధ్య కూర్చొని ఆ సైకిళ్ళు తొక్కడం, ఇది అది చెమటలు తప్ప పొల్యూషన్గా అనిపిస్తుంది నాకైతే జిమ్కి వెళ్తే. ఎందుకంటే అన్ని రకాల వాళ్ళు తొక్కుతారు, కొంతమంది చెమటలు ఎక్కువ ఉంటాయి, కొంతమంది చెమటలు తక్కువ ఉంటాయి, అది రకమైన దుర్వాసనలు వస్తూ ఉంటాయి, ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది నా ఒపీనియన్స్ అండి, అందరికీ కాదు. నేను వెళ్ళాను కాబట్టి ఎప్పుడో, ఇప్పుడు కాదు, చాలా చిన్న వయసులో ఒక వారం రోజులు వెళ్ళాను, నాకు అది నచ్చక మానేసి అనమాట. జిమ్ము, యోగా కూడా వెళ్ళొచ్చు, కానీ యోగా అన్నది ఏంటంటే కంపల్సరీగా కంటిన్యూ చెయ్యాలి ప్రతిరోజును. దానికి గ్రూప్ ఉండాలి, గ్రూప్ ఉంటేనే చేయగలుగుతాం. ఒక్కొక్కళ్ళం యోగా చేయడానికి ఇంట్రెస్ట్ చూపించాం, ఓ రోజు చేస్తాం, రేపు అబ్బా ఎల్లుండి చేతులు. గ్రూప్ ఉందనుకోండి, వాళ్ళు వచ్చారో వీళ్ళు వచ్చారో వాళ్ళు చేస్తున్నారు మనం చేయలేదని గ్రూప్లో చేయగలుగుతాం అన్నమాట. వాకింగ్ the best ఎందుకంటున్నానంటే ఎవరితోటి మన సంబంధ బాంధవ్యాలు, ఎవ్వరూ మన వెళ్ళే ఇది ఇలా చేసావు అలా చేసావు అంటారు. వాకింగ్ ఏముంది, మనకి ఎంత స్పీడ్గా నడవగలిగే కెపాసిటీ అంత స్పీడ్ నడుస్తాం. లేదు మనం నడవలేం, కాళ్ళు నొప్పులు మెల్లిగా నడుచుకుంటాం. ఇంత టార్గెట్ పెట్టుకోవాలండి, రోజు 40 నిమిషాలు నడవాలని మటుకు టార్గెట్ పెట్టుకోవాలి. వాకింగ్ కూడా ఉంది టార్గెట్, కానీ 40 నిమిషాలు నడవాలని ఉండాలి. కొంతమంది ఏం చేస్తారు, 10 నిమిషాలు 15 నిమిషాలు నా కాళ్ళు నొప్పి పెడుతున్నాయి నడవలేమంటారు, ఇంటికి వెళ్ళిపోతారు.
కానీ మొదటి రోజు, వారం రోజులు, 15 రోజులు, 20 రోజులు అలా ఉంటుంది. తర్వాత మన బాడీ మన వాకింగ్కి అలవాటు పడిపోయిన తర్వాత ఆ 40 నిమిషాలు నడవగలుగుతాము. ఈ కొంతమంది స్టెప్స్ పెట్టుకుంటారు, అన్ని స్టెప్స్ వేయడం నేర్చుకోండి. లేదు అనుకుంటే కొంతమంది ఏంటంటే ఇంత దూరం ఇన్ని కిలోమీటర్లు నడవాలనుకుంటారు, అలా నడవండి. ఎవరికి ఏది అలవాటు ఉందో అది చేసుకోండి. కానీ కంపల్సరీగా వాకింగ్ అన్నది నన్ను అడిగితే అసలు 35-40 నుంచి మొదలెడితేనే ఎంతో హెల్తీగా ఉంటాం. నేనంతే 35-40 నుంచి నేను మొదలెట్టాను. 35-40 మధ్యలోనే నేను మొదలెట్టాను వాకింగ్. అంటే అప్పుడు ఎందుకంటే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి డాక్టర్స్ ఏమైనా చేశారు, అది అలవాటు అయిపోయింది. ఇప్పటికి ఇన్నేళ్ళ బట్టే ఇంకా నేను మానను, సాధారణంగా మాను. ఇంకో లాభం ఏంటంటే వాకింగ్ వల్ల ప్రతిరోజు వెళ్తాము, వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. దేంట్లో వద్దు అంటే అది ఎప్పుడు ఎగ్గొడదామా అని చూస్తాం. కానీ ఎప్పుడైనా మనం ఎక్కడికో వెళ్ళాల్సి వస్తుంది, ఏదో చేయాల్సి వస్తుంది, లేదా ఏదో కారణం వల్ల హెల్త్ బాగోలేక మానేసాం అనుకోండి, ఒక రోజు 2 రోజులు మానేసిన వాకింగ్ వల్ల నష్టమే ఉండదు. అది యోగాకి జిమ్కి కొంచెం తేడా తెలిసిపోతుంది, 2 రోజులు వెళ్ళకపోయేసరికల్లాను. వీటన్నిటితో పాటు డైట్ కూడా కంట్రోల్ చేసుకున్నాం అనుకోండి, షుగరు, బీపీ, థైరాయిడ్ అన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయి. అన్నీ కంట్రోల్లో అన్నీ వచ్చేస్తాయి, చక్కగా ఆరోగ్యంగా ఉండగలుగుతాము. ఇవన్నీ అన్నీ బాగున్నప్పుడు మనకి మెమరీ పవర్ ఆటోమేటిక్గా వస్తుంది. ఒత్తిళ్ళు, ప్రెషర్ ఎక్కువ ఉంటుంది మనకి, ప్రతి ఒక్కరికి ఉంటుందండి ప్రెషర్. వీళ్ళకు ఉంటుంది, అది ఎల్కేజీ వాడికి వాడి ABCD గురించిను, ఇంజనీరింగ్ వాడు వాడి చదువు గురించి, 90 ఏళ్ళ వాడికి వాళ్ళ ఆరోగ్యం గురించో వాళ్ళ ఆలోచన ఏదో ప్రతి వాడికి ప్రెషర్ ఉంటుంది. ఆ ప్రెషర్ అనేది ఉంటుంది అంటేను మనం కొని తెచ్చుకున్న ప్రెషర్. కాబట్టి ఆ ప్రెషర్ని పోగొట్టుకుందికి మళ్ళీ ఇదే సేమ్ వ్యాయామం చేయడం, బ్రీతింగ్ ఎక్సర్సైజులు చేయడం, లేదంటే నలుగురిలో కలిసి మాట్లాడడం. ప్రెషర్ కూడానండి నలుగురిలో కలిసి మనకి ఇష్టమైన వాళ్ళతోటో లేదా గ్రూప్లోనో కూర్చొని మాట్లాడుతుంటే మన ఆలోచనలన్నీ పక్కకి వెళ్ళిపోయి చక్కగా వాళ్ళతో ఎంజాయ్ చేయగలుగుతాము. ఆ ప్రెషర్ తగ్గుతుంది. మన ప్రెషర్ ఉందని లోన్లీగా కూర్చున్నాం అనుకోండి, ఈ ఒత్తిడి ఉంది ఆ ఒత్తిడి ఉందని లోన్లీగా కూర్చున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా అది పెరుగుతుంది. ఎందుకంటే దాని గురించే ఆలోచిస్తుంటాం. ఎప్పుడైతే దాని గురించి ఆలోచించడం మర్చిపోయి ఇంకో దానిలోకి మన బుర్ర పెడతామో అప్పుడు తగ్గుతుంది. ఇన్ కేస్ మీకు ఎవరు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి లేదు, మీ చేతిలో ఉన్న ఆర్ట్ ఏదో కుట్టు కుట్టుకోండి, పెయింట్ వేసుకోండి, లేదా పుస్తకం చదవండి, ఓ మ్యూజిక్ వినండి, ఓ డ్యాన్స్ చేయండి, మీకు ఎవరికి ఏది ఇష్టమైతే చేయండి. అప్పుడు ఏంటంటే ఈ ఆలోచనల నుంచి పక్కకు వచ్చామనుకోండి, ఒత్తిడి తగ్గిపోతుంది, హెల్తీగా ఉండగలుగుతాం, మెమరీ పెరుగుతుంది. చూసారండి మనం ఇప్పటిదాకా తెలుసుకున్నవి. అంటే ఇదివరకు చెప్పానని చెప్తున్నాను కదా మళ్ళీను, అవి వేరు ఇవి వేరు, టిప్స్ అన్నీ వేరువేరుగా ఉంటాయి. బహుశా మీరు తమ్నైల్ చూసేసి అదే అనుకోకండి, మార్చి పెట్టడానికి ప్రయత్నం చేస్తాం కానీ దాన్ని ఎక్కువగా మార్చేస్తే మళ్ళీ అది లోపల ఒకటి బయట ఒకటి ఉండే టాపిక్స్ బాగుంటే బాగుండదనే చెప్తాం. కానీ తప్పకుండా ఇవన్నీ మనం చేసామనుకోండి, ఆటోమేటిక్గా మన మెమరీ పవర్ పెరుగుతుంది, మన హెల్త్గా బాగుంటాము, మానసికంగా బాగుంటాము, అన్ని విధాలా బాగుంటామండి. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
ఇవాళ మంచి ఆలోచన ఏంటంటే, ఎవరైనా మన మనసు బాధపడేటట్టు మాట్లాడారనుకోండి, మౌనంగా ఉండడమే దానికి సమాధానం. తిరగబడి సమాధానం చెప్పద్దు. ఎందుకంటే వాళ్ళకి కాలమే సరైన సమాధానం చెప్తుంది. మనమెంత వాళ్ళం, కాలం కన్నా మనం గొప్పవాళ్ళం కాదు కదా. కాలమే వాళ్ళకి సరైన సమాధానం చెప్తుంది. ఎలా ఉందండి మంచి ఆలోచన? కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అంతా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you. Bye.